రాజ్ న్యూస్, రాజ్ న్యూస్. అంటే ప్రెస్ మీట్లో మాట్లాడదాం. 2 లక్షలే అమౌంట్, 2 లక్షలు అమ్మా.
తీసుకోరా
అంటే కష్టాల్లో కూడా అర్థం చేసుకొని తన ఆపరేషన్ పోతూ కూడా పంపించిండు అన్న. మా డాడీ మాట్లాడుతుండు మీరు అమ్మా.
ఈటల రాజేందర్ అన్న పంపించిండట.
తప్పకుండా వస్తాడమ్మా, మళ్ళీ కూడా వస్తాడు సార్, మేము కలుస్తాడు.
చెప్పిండు మాతో.
ఆయన అంత బాధలు ఉన్నా కూడా బాధపడతాడు, విషయం తెలియగానే బాధపడి ఇట్లా జరిగిందా.
అంటే థియేటర్కి పోతూ పోతూ విషయం తెలవగానే శోభక్క నువ్వు పో, నువ్వు పోయి ఆ అమౌంట్ ఇని నువ్వు జమునకు చెప్తా అని చెప్పిండు. జమునకు పంపించింది. అది
అమ్మనైతే అమ్మా నాన్నని బాగా చూసుకోవాలి తమ్ముడు, అర్థమైందా?
జరిగింది జరిగిపోయింది, ఇక మీరు అదే పడకండి.
తమ్ముడు ఎట్లాగో రాడు కానీ వాళ్ళని బాగా చూసుకోవాలి, పేషెంట్లే కదా వాళ్ళు కూడా.
మీకు కూడా ఏమైనా మా పార్టీ పరంగా కూడా ఏమైనా ఏ రకమైన సహాయం
చేస్తే
మీరు ఉంటారు ఇక్కడ షేప్ ఉంటారు.
ఉన్నా కూడా వాళ్ళు కూడా చేస్తారు.
ఇప్పుడు మన మైపాలన్న ఇట్లా వీళ్ళు ఎప్పటికీ
చేస్తారు, అట్లేం లేదు,
మైపాల్
ఆత్మీయులు వీళ్ళు కాబట్టి
అందరం కలిసి వస్తాం అంతే కదండి. వస్తాం, అట్లేం లేదు.
సంజయ్ అన్న వస్తున్నాడు, రాజేంద్ర అన్న వస్తున్నాడు.
ఇప్పుడు ఉన్న ఇక్కడ లోకల్ బీజేపీ నాయకులు అనే వాళ్ళు మీకు చేదోడు వాదోడు ఎప్పటికుంటారు. తను
వేరే ఏ
మనిషికి చెడు
చెప్తాను కదా ఏ అవసరాలు పడ్డా పార్టీ కాదు.
అవసరాలు ఉన్నా కూడా మీకు మా పార్టీ నుంచి మేము చెప్తున్నాం.
ఉద్యమంలో ఆ కుటుంబము అంకుశు ఉద్యమ కాలంలో కూడా ఈటల రాజేందర్ అన్నకు సహకరించిన ఆ వ్యక్తి అనేది ఆ కుటుంబ సభ్యులు చెప్తుండ్రు. అంటే తండ్రి ఉద్యమ కాలంలో ఉన్నాడు, కొడుకు కూడా టీఆర్ఎస్ ఉద్యమ కాలంలో తెలంగాణ రాష్ట్రం కోసం పనిచేసిన తను. ఫస్ట్ ఆయన తన ఆత్మకు శాంతి చేకూరాలని, వాళ్ళ తల్లిదండ్రులకు మనోధైర్యాన్ని భగవంతుడు ఇవ్వాలని మా బీజేపీ పార్టీ పక్షాన మేము వారికి ఆత్మకు శాంతి చేకూరాలని కోరుకుంటున్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒక నియంత పాలన, ఒక రాక్షసుడి పాలన, ఒక యమధర్మరాజు పాలన నడిపిస్తాడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు. ఇవాళ డిగ్రీ చేసి గొప్ప గొప్ప చదువులు చదివి రాష్ట్ర ముఖ్యమంత్రి అనే వ్యక్తి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోవడం వల్ల ఏజీ బారై పెళ్ళిళ్ళు చేసుకోలేక, చదువుల కోసం తెచ్చిన అప్పులు తల్లిదండ్రులు తీర్చలేక, కట్టలేక, తల్లిదండ్రులకు భారంగా బాధపడి ఇవాళ బలిదానాలు అవుతారు తెలంగాణ రాష్ట్రంలో. ఈ చావుకు, షబ్బీర్ చావుకు, తమ్ముడు షబ్బీర్ చావుకు ఈ కారణం ముమ్మాటికి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మూర్ఖుడే కారణమని నేను బొడిగ శోభక్కగా ఈ చావు కారణము ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి మూర్ఖుడే అని నేను ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నా. మరి ఇవాళ షబ్బీరు కుటుంబానికి గర్భశోకం మిగిలింది. ఇవాళ కేసీఆరే ఇవాళ నోటిఫికేషన్ ఇస్తే షబ్బీర్ చనిపోయేటోడు కాదు, ఆ తల్లిదండ్రులకి గర్భశోకం మిగిలేది కాదు.
కేసీఆర్కి నేను ఉద్యమ కాలంలో అన్న మాట గుర్తు చేస్తున్నా. ఓ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు, మన ఉద్యమ కాలంలో నీళ్లు, నిధులు, నియామకాలని 4 కోట్ల తెలంగాణ ప్రజల్ని ఉద్యమాల వైపు తీసుకుపోయినాం కదా. ఓయూకేయు విద్యార్థులంతా కూడా తెలంగాణ ఉద్యమానికి సపోర్ట్ చేసిన వాళ్ళు కదా. తెలంగాణ రాష్ట్రం కోసము శ్రీకాంతాచారి నుండి మొదలుకుంటే 1200 మంది విద్యార్థులు బలిదానాలు అయినారు కదా. తెలంగాణ రాష్ట్రం తెచ్చినాక మరి ఇవాళ ఇంటికి 2 ఉద్యోగాలు ఇస్తానన్నావు కదా. ఇవాళ ఉద్యోగ నోటిఫికేషన్ లేకపోవడం వల్ల, ఉద్యోగాలు లేకపోవడం వల్ల ఎందరిని బలిగొంటారు కల్వకుంట్ల కుటుంబం? ఇది సరైంది కాదు. నేను షబ్బీరు ఆత్మహత్య ఇవాళ తను సూసైడ్ నోట్ రాసిండు. ఇవాళ మేమేదో అంటే ప్రతిపక్ష పోళ్ళు మాట్లాడతాను రాని కాదు, ఇక్కడ తను రైల్వే పట్టాల కాడికి పోయి సూసైడ్ నోట్ రాసి చనిపోయిండు. అంటే నాకు నోటిఫికేషన్, ఉద్యోగ నోటిఫికేషన్ రాకపోవడం వల్ల నేను చనిపోతున్నా అని సూసైడ్ నోట్ రాసి చనిపోయిండు. కాబట్టి నేను ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఏం డిమాండ్ చేస్తున్నా అంటే, షబ్బీర్ కుటుంబానికి ఒకరికి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని డిమాండ్ చేస్తున్నా. వాళ్ళు చాలా పేదోళ్ళు, వాళ్ళ కుటుంబం మేమంతా కూడా ఇప్పుడు మా అధ్యక్షులు కృష్ణారెడ్డి అన్న మేమంతా కూడా లోకల్ బీజేపీ అందరం కూడా పోయి కలిస్తే వాళ్ళ కుటుంబ పరిస్థితి ఏంటంటే, ఇల్లంతకుంట కాడ జాతర జరిగితే బొమ్మలు అమ్ముకొని బతికే కుటుంబం. అంటే రెక్కాడితేనే డొక్కాడే ఒక ముస్లిం కుటుంబం. ఇవాళ కరోనా దయ వల్ల ఇవాళ జాతరలు కూడా బంద్ అయ్యి మా బతుకులు భారమైనాయి అని వాళ్ళు తల్లిదండ్రులు, షబ్బీర్ తల్లిదండ్రులు, అన్నదమ్ములు కూడా బాధపడతారు. అంటే బతుకులు భారమయ్యి వల్ల చావులకు దారితీస్తుంది. అందుకే నేనేమంటున్నానంటే ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని ఆ కుటుంబంలో ఇద్దరు ఇంకా అన్నలు చదువుకున్న వాళ్ళు ఉన్నారు, వాళ్ళకొకటి గవర్నమెంట్ ఉద్యోగం ఇవ్వాలని, ఆ కుటుంబానికి మా అధ్యక్షులు వారు చెప్పినట్టుగా 25 లక్షల రూపాయలు ఈ టీఆర్ఎస్ నాయకులు వచ్చి తప్పకుండా ఆ కుటుంబానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. పెద్ద ఫ్యామిలీ కాబట్టి వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు కూడా ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. 3 ఎకరాల భూమి ఇవ్వాలని కూడా డిమాండ్ చేస్తున్నాం బీజేపీ పార్టీ పక్షాన. అప్పుడే కేసీఆర్ గారికి చిత్తశుద్ధి ఉందనుకుంటాం మేము. ఇంకొకటి కూడా నేను నిరుద్యోగుల పక్షాన, తెలంగాణ నిరుద్యోగుల పక్షాన దయచేసి మీరు ఆత్మహత్యలు చేసుకోకండి, బలిదానాలు వద్దు, తల్లిదండ్రుల గర్భశోకాన్ని మిగిలించకండి. ఎట్లయితే బరిగీసి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నామో అట్లనే బరిగీసి కేసీఆర్ మెడలు వంచి ఉద్యోగ నోటిఫికేషన్లు వేసుకోవాలి, ఉద్యమాల ద్వారా నోటిఫికేషన్లు తెచ్చుకోవాలి, ఉద్యోగాలు సాధించుకోవాలి తప్ప కానీ తల్లిదండ్రుల గర్భశోకాలు మిగిలించొద్దని నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఎవరి కోసం తెచ్చినాం ఈ తెలంగాణ రాష్ట్రం? మీ భవిష్యత్తు కోసమే తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చినాం. మర్చిపోయిన కేసీఆర్కు కనువిప్పు కావాలి, కళ్ళు తెరిసే విధంగా ఉండాలి. కాబట్టి బలిదానాలు ఆపాలని నేను బొడిగే శోభక్కగా ఆనాడు అంటే సునీల్ నాయకు, మహేందర్ యాదవ్, రవికుమార్ దంపతుల ఆత్మహత్యల కానుండే నేను కేసీఆర్ గారిని, ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నా. చావులు ఆపుదాం, బరిగీసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఫైట్ చేద్దాం.
విద్యార్థులారా, దయచేసి మీరు బలిదానాలు కావద్దు. విద్యార్థులందరి పక్షాన, నేను నిరుద్యోగులందరి పక్షాన ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలని ఈ సందర్భంగా నేను డిమాండ్ చేస్తున్నా. కేసీఆర్, తెలంగాణ తెచ్చిన తల్లిదండ్రుల గర్భశోకాన్ని నువ్వు చూడకు. తెలంగాణ విద్యార్థులు భవిష్యత్తున్న బిడ్డల బతుకులను ఆగం చేయకు, వాళ్ళను సమాధులుగా చేయకు. నీకు ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా ఇవాళ 1200 మంది విద్యార్థుల ఆత్మలు ఘోషిస్తున్నాయి. వాళ్ళ ఆత్మల ఘోషించకుండా ఉండాలంటే నువ్వు ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి. ఇవ్వకుంటే బీజేపీ పార్టీ మొన్ననే మా బండి సంజయ్ గారి నాయకత్వంలో బీజేపీ ఆ పార్టీ కూడా నిర్ణయం తీసుకున్నది. తప్పకుండా కలెక్టర్ ఆఫీసుల ముందంతటా కూడా ధర్నాలు రాస్తారోకలు చేసినాం. మరి మళ్ళొక్కసారి ఉద్యమాన్ని తెచ్చే అవకాశం మాకు ఇవ్వకు. తప్పకుండా ఇచ్చిన మాట నిలబెట్టుకో. ఇచ్చిన మాట నిలబెట్టుకొని ఉద్యోగ నోటిఫికేషన్లు ఇవ్వాలి. చావులు, ఆత్మహత్యలు ఆపాలని రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేను డిమాండ్ చేస్తున్నా.